గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మనకు మరో రెండు శాఖలకు సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో దానికి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపినట్టుగా సమాచారం. సో జూలై పదిన జాబ్ క్యాలెండర్ ఎట్లాగైనా ప్రకటిస్తారు కాబట్టి సో ఇవన్నీ కూడా ఇప్పటికే దాదాపుగా ఈ ఏడు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోద ఆమోదం కూడా తెలపడంతో మరి జూలై పదిన ఒక ప్రకటన వెలువడే అవకాశం కూడా ఉన్నది. మరి ఎలక్షన్స్ ఉండడం కారణంగా మనకు ఇక్కడ చూడొచ్చు, నవంబర్ నుంచి నోటిఫికేషన్లు సో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆ రెండు శాఖల్లో కనుక మేజర్గా లైబ్రరీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ దాంట్లో కూడా ఇక్కడ ఆర్థిక శాఖ ఆమోదించింది. సో నెక్స్ట్ వైద్య ఆరోగ్య శాఖల్లో దాదాపు కూడా పదహారు వందల పోస్టుల దాకా కూడా ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖల్లో ఆమోదం పొందడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ప్రీవియస్గా కనుక చూసుకున్నట్లయితే మనకు అర్ధగణాంక శాఖల్లో అయినా సరే, నెక్స్ట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, అదేవిధంగా ఇంకా కొన్ని పోస్టులకు మనకు anganwadi and next deputy D E O సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే ఇవన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు త్వరలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నదండి. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో already fifteen hundred fifteen thousand పోస్టులు, దాదాపుగా పదిహేను వేల పోస్టులు ఆర్థిక శాఖకు పంపించారు. సో ఇది కూడా త్వరగానే ఆమోదం పొందే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రిపరేషన్ అనేది డిలే చేయకుండా కంటిన్యూ చేసుకోండి. వచ్చే నోటిఫికేషన్లో మీరు విజేతలుగా కావచ్చు. సో ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. సో అయితే విషయం ఏంటిదంటే, తెలంగాణలో ఇక్కడ మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్థానిక సంస్థ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. అదేవిధంగా దీంతోపాటు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో అది రిజర్వ్లో ఉంచుకున్నారు ఉంచారు. ఆ రిజర్వ్ ఉంచిన ఉంచినటువంటి కేసు యొక్క తీర్పు రాగానే మరి పాత నోటిఫికేషన్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికి అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చాలా వేగవంతంగా ఈ యొక్క ప్రక్రియలను ముందుకు సాగుతుంది. అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉన్నాయో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా దాదాపుగా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక మిగిలింది గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్. సో ఎలాంటి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా మరి అన్ని పోస్టులను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది అన్నమాట. So first group one and group two and తర్వాత గ్రూప్ త్రీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఈ యొక్క గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ను వాయిదా వేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించినటువంటి ప్రకటన అతి త్వరలోనే రాబోతుంది. సో ఏది ఏదైనా సరే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర మోగనుంది. దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఎప్పుడు కూడా వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇదే మనకు ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఇంకో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ గురించి. యాక్చువల్గా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ కూడా మనకు నవంబర్ తర్వాతే ఉండొచ్చు అండి. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడం కొంచెం కష్టంగా ఉన్నది అనమాట. సో చూడాలి సార్, మరి ఏది ఏమైనా సరే మీరు ప్రిపరేషన్లో కంటిన్యూ కంటిన్యూలో ఉంచుకోండి. సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు సిద్ధంగా ఉండేటట్టుగా ప్రిపేర్ అవ్వండి. సో మీ యొక్క ప్రిపరేషన్నే మేము మీకు రేపు ఆ విజేతలుగా మార్చేది. సో మీరు ఏం టైం వేస్ట్ చేసుకున్నా చూసుకున్నట్లయితే వచ్చే జాబ్ నోటిఫికేషన్లు మీరే విజేతలుగా ఉండొచ్చు అనమాట. ఇది ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నారు.